ఓకే.
ఎప్పుడు ఖాళీగా ఉండవా? ఎప్పుడు ఏదో ఒకటి చేస్తా ఉండాలా? కొంతసేపు పడుకోవచ్చు కదరా. సరే చేసుకో, ఆడుకో. అన్నయ్యడి
అన్నయ్య బయట వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు చూడు, వాళ్ళ ఫ్రెండ్స్తో ఆ క్రికెట్ ఆడుకుంటున్నారు. ఎందుకంటే మళ్ళీ ఫ్రెండ్స్ ఆడుకుంటారు చూడు, అందుకే ఆడుకుంటున్నారు. నేను బోర్ కొట్టేస్తున్నా కూడా ఆడుకుంటున్నా, అందుకే నాకు బోర్ కొట్టేస్తున్నా నేను వచ్చేసాను.
నువ్వు కూడా ఆడుకోవచ్చుగా.
ఆడుకున్న బోర్ కొడుతున్నా ఏం ఆడుతున్నా, అందుకే నాకు బోర్ కొట్టాను, అందుకే వచ్చేసి చిరాకు వచ్చి
ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? రాకెటా గాలిపటమా? గాలిపటమా? పండగ అయిపోయి నెల అయిపోయిందిరా, అయినా సరే నువ్వు గాలిపటాలు ఆపవా?
అమ్మ బాబు ఒక్కసారి
ఇంట్లో ఉన్న పేపర్లన్నీ ఆఫ్ చేసేస్తున్నావు, ప్లాస్టర్లన్నీ ఆఫ్ చేసేస్తున్నావు.
అమ్మ ఫ్యాట్ నాకు ఫ్యాట్కి వేసుకున్నారు బాబు, ఫ్యాట్కి నన్ను అంటారు అన్నీ నన్ను పెట్టినేంటి అన్నీ అలాంటప్పుడు ఫోటో ఎందుకు చేస్తున్నా? ఫోటో తీస్తున్నామని అమ్మ దొంగ ఎక్కడ పెట్టారా బాబు? ఎక్కడ పెట్టేసి
ఎవరు నేర్పించారా నీకు గాలిపటాలు?
ఫోన్ చూసి నేర్చుకుంటానే నేను.
ఫోన్లో చూసావా, యూట్యూబ్లో చూసావా వీడియోలు? చీపురు కట్ట అంతా ఆఫ్ చేసావా?
చేయలా అమ్మ బాబు, నేను చీపురు కట్టలు ఎందుకు అంటుంది నీకు? వాళ్ళు కూడా చీపురు ఎందుకు వెయిట్ చేస్తా నేను? అదే
గమ్మడబ్బా అయిపోయిందా?
అవునా? ఏంటి నువ్వు ఒకదానికి నేను చెప్పలేంటి? అవునా అంటే మమ్మీ నాకు ఆకట్టు పెద్ద గాలిపటం వచ్చు, గడ్డి గాలిపటం వచ్చు, ఏ గాలిపటం అన్నా నాకు వచ్చు.
ఇప్పుడు తయారు చేయి, సాయంత్రం ఎగరే, అగ్గిలో ఎగరేవాకు.
ఏంటి దాని జాగ్రత్త.
దాని లేదు, నేను ఎందుకు ఆడతా బెనిగా చూపిస్తా అంతే.
ఊర్లో తయారు చేస్తున్నావా?
బెనిగా చూసినమ్మా బాబా, దొంగ వచ్చింది.
ఏం లేపొచ్చు కదా.
ఎందుకు? ఆ? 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 ఏమైందంటే డ్యూటీ కదా
నైట్ డ్యూటీ చేసి వచ్చాడుగా, పడుకున్నాడు. ఏంటి కాలు పట్టి
వచ్చాకే తప్పుకో తప్పుకో, ఉదయాన్నే అయిపోవాలి. అందుకే
ఎన్ని గాలిపటాలు తయారు చేసావరా? ఒక 50 అయినా తయారు చేసావా పండగ అయిన దగ్గర నుంచి?
ఏ 50 ఎందుకు తయారు చేసిన ఒకటి కొన్న ఎన్ని కొన్నా, ఊరు కొన్నా, ఊళ్ళో ఒకటి అమ్మమ్మ ఒకటి ఇచ్చింది. ఇప్పుడు నువ్వు నాకు కొన్న మోయ కొన్న చూడు, ఒకటి 3 గాలిపటాలు కొన్నా, 100 గాలిపటాలు అయిపోయింది.
100 చేసావా?
అంతకన్నా ఎక్కువేలే పటాలు గలిపటాలు. అమ్మ నాకు దాని బండి చెప్తారే,
100లో ఎత్తా, సాయంత్రం ఎత్తా, ఇప్పుడు
ఏ చూస్తాం అనుకుంటానే మళ్ళీ ఇచ్చేస్తానే బాబు. పైకి వెళ్ళేసి దాని బండి వదిలేసి చుట్టేసి నీ మోహన్ పడేసి గాలిపటం పచ్చ పచ్చ చేసి నేల పంద చేసి పొద్దు పాలకెళ్ళి దీని మొంగ వీటి దీని బెష్ కడిగిచ్చి నేను ఇక్కడే చంపేస్తా.
దేనికి బ్రష్ కడిగేస్తా?
దీనికి బెష్కి నీళ్ళు పెట్టి ఇట్లా కలుగుతా, అప్పుడు నీటుకునేది. అప్పుడే పెట్టగైంది. పోతా పోతా
అయిపోయిందా చేయడం? అప్పుడే
తోకలు చేస్తాడు.
తోక పెట్టాలా?
అమ్మ నీకు మాయామయం పుట్టింది. ఫుడ్ తీసుకుని మమ్మీ చేయమంది బొమ్మ గారు.
బ్రష్ పులిహోర చేసా.
ఆ పూజ చేసి కమ్మగాని.
చేసే కదా పొద్దున్న బ్రష్.
అబ్బా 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 గిబ్బా.
మంచం ఎక్కేసాడు. బీస్ మంచం ఎక్కేసాడు. ఇంకా చింపేస్తాను నిన్ను. దామంటే చూస్తుంది కదా, అయిపోయింది. కానీ ఒక్క దామంటే బాబు చాలా కది దారం కాదా. ఏంటది బట్టలు తీసేవాడిని నిద్రపోయేమనుకున్నా. మన పులిహోర పెట్టు ఆకలి. అమ్మో, ఇంకో అవలేదు, ఆగలే. ఎవరు వెళ్ళి మా అమ్మాయి ఎవరు వెళ్ళలేదే. ఎవరు?
వద్దంట.
క్యారమ్స్ ఇదేంటిది? మీ ఫ్రెండ్స్ రిక్వెస్ట్ పెట్టండి, రావట్లేదండి.
అంటలేదేమో ఆన్లైన్లో.
ఆన్లైన్ రిక్వెస్ట్ పెట్టిందేనే రావట్లా.
ఆడ పండగ అయినాక 2 నెలలు అయినా కిందకు చూపి. గాలిపటం బాగుందిరా ఖుషి. ఇప్పుడు ఎగరేస్తావా? సాయంత్రం ఎగరే, బాగా గాలి పేస్తుంది. ఇప్పుడు వద్దు.
ఇప్పుడు ఎంత పెడతా దాపేది ఇంకెట్టుగా?
దా ఇప్పుడు సాయంత్రం ఎగరద్దు కానీ.
దాపేది ఎంత పెడతానే?
పెట్రా.
అప్పుడు కొంచెం అన్నా ఎండుతుందా? ఫ్రెండ్స్, నేను galipatam తయారు చేసి galipatam చూడటం చేసేవాడితే అది పెట్టేవాడిని. గట్ట గట్ట galipatam తయారు చేసి వచ్చేస్తుంది. ఇది తెలంగాణ నీ దగ్గర. నా మొహం కొట్టుకుంది. సబ్స్క్రైబ్ చేయండి.
ఉండు. తీసా.